క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. వందనాలమ్మా. నవ్వుతున్నారా? అందరు నవ్వినట్టు కనపడటం లేదు. పళ్ళు కనపడితే నాకు కొద్దిగా పప్పీ బాగా కనపడుతుంది. Very good. చాలా సంతోషం మీ అందరితో మరలా ఈ సంవత్సరం మరి యొక్క కూడికలో మీతో మాట్లాడటానికి దేవుడు అవకాశాన్ని ఇచ్చారు. మరి ఆహ్వానించబడిన దైవజనులు మన మధ్యలో ఉన్నారు. వారితో పాటు కలిసి వేదిక పంచుకోవటం సంతోషంగా ఉంది. సో దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం.
మధ్యలో ఉన్న మరి పాస్టర్ ఐజాక్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. ఆ తర్వాత దైవజనులకి సమయాన్ని అప్పచెప్తాం. వాస్తవంగా మరి ఇటువంటి కూడికల్లో అటు పక్కన డేక్షాల సౌండ్ వినపడుతుంది. మరి ఆ డేక్షా సౌండ్ మూత వినపడినప్పుడల్లా మనకు ఒకటి గుర్తు వస్తుంది. ఏంటి? ఎలర్ట్, త్వరగా కానీ, త్వరగా త్వరగా త్వరగా. సో ఈ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరి మేము కూడా కొద్దిగా తెలుగు మీరేం కదా, మేము కూడా అప్డేట్ అయ్యాం, మాకు అర్థం అవుతున్నాయి. మాటలు అనకపోయినా కూడా చేతల ద్వారా అర్థం చేసుకోగలిగిన గ్రహింపు దేవుడిచ్చారు. సో మరి స్టీవెన్ గారు ఈ యొక్క కూడికలు ఎంతో ఖర్చుతో మరి ఈ సంవత్సరం ఉంటాయా లేవా అన్నట్టుగా అనుకున్నారు. మొన్న నాతో మాట్లాడినప్పుడు చెప్పారు. సో ఎలాగైనా కూడా దేవుడు చివరికి ఈ కూడిక జరపటానికి అవకాశాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవుని నామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని అంటే ఒక పెద్ద సబ్జెక్ట్ చెప్పే టైం లేదు, కానీ జస్ట్ సమ్ సమ్ థాట్స్, కొన్ని ఆ ఆలోచనలు మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నా. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఒకటి ఒకటో వచనాన్ని నేను చదువుతాను. దయచేసి బైబిల్స్ ఉన్న వాళ్ళందరూ తీయండి. ఇది మనందరికీ తెలుసు, కానీ దీనిలో ఉన్న సమ్ ఇన్సైట్స్ ఏంటి అనేది మనం చూద్దాం. ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింప ఆరంభించెను. ఎట్లనగా, ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దానిని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను. మహాపరిశుద్ధుడా, ఈ చదవబడిన లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించండి. దీన్ని వివరించగలిగిన ఆత్మజ్ఞానాన్ని నాకు దయచేయమని, నీ పరిశుద్ధాత్మ శక్తి నాతో ఉంచమని నీ ఆత్మ నడిపింపు నాతో ఉంచి మీ బిడ్డలతో మీరే సూటిగా మాట్లాడమని, వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనస్సు మా ప్రియులకు దయచేయమని యేసునామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు వారు జీవించిన కాలంలో ఆయన చాలా ఉపమానాలతో కూడిన బోధను ఆయన బోధించడం జరిగింది. ఒక పెద్ద థియాలజీ అనగా కానీ ఒక పెద్ద వేదాంత విద్యను ప్రకటించినట్టుగా యేసు ప్రభు వారి యొక్క టీచింగ్స్, బోధలు ఎక్కడ కూడా బైబిల్ గ్రంథంలో మనకు కనపడవు. చాలా సరళమైన రీతిలో, ఆ అందరికీ అర్థమయ్యే రీతిలో ఆయన మాట్లాడటంని మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆయన చెప్పిన ఉపమానాలన్నింటినీ కనుక చదివితే మాకు ఈ పాయింట్ అర్థం కాలేదు అని చదువులేని వాళ్ళు కూడా ఎవరు కూడా చెప్పరు. అది యేసు ప్రభు వారి యొక్క బోధలో ఉన్న విశేషమ విశేషత అది. సో యేసు ప్రభు వారు జీవించిన కాలంలో ఆయన బోధించిన ఈ యొక్క ఉపమానం చాలా శ్రేష్టమైనది. ఇది ఇది దీనిలో ఎన్నో ఒక నిగూఢమైన సత్యాలు దీనిలో ప్రేరేపించటానికి, ఒక మనిషిని ఆ ఉద్రేకపరచడానికి, ఒక మనిషిని ఎమోషనల్ గా టచ్ చేయటానికి ప్రసంగాలు ఉపయోగపడతాయి. బోధ వచ్చేసరికి చాలా ఇంటెన్సివ్ గా, అంటే డెప్త్ స్టడీలో ఉంటది. యేసు ప్రభు వారు ఎక్కువగా ఆయన బోధించటాన్ని మనం చూస్తాం. కొండ మీద ఒక్కసో ఒక్కసారే విస్తృతమైన జనాంగానికి ప్రసంగాలు చేశారు. అదేవిధంగా ఒలీవల కొండ మీద కూడా ప్రసంగం చేశాడు. కానీ బోధ మాత్రం శిష్యులతో వన్ టు వన్ లాగా, లేకపోతే ఆయన ద్రాక్ష తోట నాటించి, ఈ ద్రాక్ష తోటనే ఎందుకు ఎన్నుకోవటం జరిగిందంటే ఈ బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీల యొక్క ఇశ్రాయేలీల యొక్క మెయిన్ పంట రెండు రెండు మూడు పంటలు ఉంటాయి. ఒకటి ద్రాక్ష చెట్లు, ద్రాక్ష పంట, రెండవది రెండవది ఒలీవల పంట, మూడవది బార్లీ, యవల. వీటి మీద ఎక్కువగా అంజూరపు చెట్లు, వీటి మీద ఎక్కువగా వారి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది. తర్వాత జంతువులు, పశువుల్లోకి వచ్చేసరికి ఎక్కువగా గొర్రెల మీద ఎక్కువగా వారి యొక్క జీవన పోషణ విధానం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. అందుకనే ఆయన బోధలు ఎక్కువగా కూడా ఈ గొర్రెల మీద, నేను గొర్రెలకు మంచి కాపరిని, నా గొర్రెలు నా స్వరం వినును, ఈ ఈ విషయాలన్నీ కూడా ఇశ్రాయేలీలకి సూటిగా డైరెక్ట్గా అర్థం అవ్వాలి అని అంటే అటువంటి మాటల్ని, అటువంటి సిచ్యువేషన్ని, అటువంటి సన్నివేశాల్ని ఎన్నుకొని ఆయన బోధించడం జరిగింది. ఇక్కడ కూడా సరళమైన రీతిలో వాళ్ళకు అర్థమయ్యే రీతిగా ఒక ద్రాక్ష తోట గురించి ఉపమానాన్ని ఈయన బోధిస్తా ఉన్నారు. ఏం చేశాడు ఆ ద్రాక్ష తోటకి ఆ యజమాని?
నాటించి, ద్రాక్ష తోట నాటించి అంటే నాటించడం అంటే దాన్ని అంతా చదును చేసి ద్రాక్ష చెట్లు వరుసగా, మీ అందరూ చూశారో లేదో ద్రాక్ష చెట్లు ఎలా ఉంటాయి ఎవరన్నా చూసారా? నేను డైరెక్ట్గా మా ఇంట్లో ఒకసారి ఉండేది, అది ఎక్కువగా లోతు వెళ్ళపోయేసరికి ఎండిపోయింది కొద్ది పైకి వచ్చినాక. మీకు ఇక చెప్పనవసరం లేదు, మీ మీ మందిరం మీదే ద్రాక్ష పళ్ళు ఉంటాయి. ఎందుకంటే మీది ఎష్కోలు ప్రార్థన మందిరం కాబట్టి ఎష్కోలు అనేది ఒక లోయ. అక్కడికి స్పైసెస్ వెళ్ళినప్పుడు ఆ ఇద్దరు ఆ గెలలు మోసుకొస్తా ఉన్నారు కాబట్టి అది సంఖ్యాకాండంలో చూస్తాం మనం. ఆ అందుకని ఆ ద్రాక్ష చెట్ల గురించి లేకపోతే ద్రాక్ష పళ్ళ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఇశ్రాయేలీల యొక్క పంట కూడా ఈ ద్రాక్ష, వారి యొక్క జీవన విధానం అంతా, ఆర్థిక వ్యవస్థ అంతా కూడా ద్రాక్ష పళ్ళ మీదే, ద్రాక్ష తోట మీదే ఆధారపడి ఉంటది. కాబట్టి ద్రాక్ష తోట నాటించాడు ఆయన. ఫస్ట్ ఏం చేశాడు యజమాని? ద్రాక్ష తోట నాటించాడు. రెండవది దాని చుట్టూ కంచె వేయించి. కంచె ఎందుకు వేస్తారు? ఏ జంతువు పడితే ఆ జంతువు రాకుండా, ఎవరు పడితే వాళ్ళు వచ్చి కోసుకొని వెళ్లకుండా, దొంగతనాలు జరగకుండా రక్షణగా రక్షణగా దాని చుట్టూ కంచె వేయించాడు. ఎంత కేర్ తీసుకుంటున్నాడో చూడండి. ఒక్కొక్క మనం హైవేలో వెళ్ళేటప్పుడు ఒక్కొక్క తోట చూస్తే చాలా ముచ్చటగా ఉంటుంది. చక్కగా చెట్లన్నీ ఈవెన్గా ఉంటాయి, ఎప్పటికప్పుడు కలుపు మొక్కలన్నీ కూడా ఏరేసి ఉంటాయి, చుట్టూ ఆ ఫెన్సింగ్ వేసి ఉంటుంది, ఒక గేట్ ఉంటుంది, ఒక మూల మీద చిన్న ఆ షెడ్ ఉంటుంది, ఆ షెడ్ పక్కన ఒక బోర్ ఉంటుంది. ఇవన్నీ చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది? ఆ యజమానికి ఆ తోట మీద బాగా మంచి కేరింగ్ ఉన్నట్టు అనమాట, బాగా ఇష్టపడి దానిని చేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యజమాని కూడా ద్రాక్ష చెట్లు నాటించాడు, చుట్టూ కంచె వేయించాడు. రెండవది. ఆ తర్వాత ద్రాక్ష తొట్టి తొలిపించి, ద్రాక్ష తొట్టి కూడా తొలిపించాడు. ద్రాక్ష తొట్లు ఎందుకు తొలిపిస్తారు అని అంటే, ఈ ద్రాక్షకాయలన్నీ కూడా రాళ్ళని కానీ కోసిని అన్ని కూడా తీసుకొచ్చి ఆ తొట్టిల్లో వేసి గానగలాగా ఉంటుంది, వేసి దానిలో తొక్కి దానిలో నుంచి రసాన్ని తీసి దాన్ని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటా ఉంటారనమాట. అందుకనే పెద్ద పెద్ద తొట్లు మళ్ళీ వేరే చోటకి వెళ్లకుండా అదే ప్రదేశంలో పెద్ద తొట్లను కూడా ఆయన తొలిపించాడు. గో తర్వాత గోపురం కట్టించి, గోపురం అంటే గోపురం ఎందుకు కట్టించారు? ఎందుకు అనంటే సేఫ్టీ కోసం.
రక్షక భట్లు లేకపోతే దాన్ని రక్షించటానికి, సేఫ్ గార్డ్ చేయటానికి ఒక ఎత్తైన, మీరు పెద్ద పెద్ద ఫ్యాక్టరీల దగ్గర కానీ ఎక్కడన్నా చూడండి, ఆ కంపెనీ మూల మీద ఒక ఎత్తైన ఒక కడ్డీల మీద ఒక చిన్న గృహంలా కట్టి రేకులేసి దానిలో ఒక మనిషి కూర్చొని చుట్టూ అటు ఇటు తిరుగుతా అటు ఇటు చూస్తా ఉంటాడు. ఎందుకు అనంటే మన తోట మీదకి శత్రువు రాకుండా నిమిత్తము దాన్ని కాపలా కాపలా కాస్తా ఉంటాడు. కిందుంటే అన్ని చూడలేడు కాబట్టి ఓవర్ వ్యూ, పైనుంటే కనుక ఆ విహాంగం ఆ విహ విహాంగ వీక్షణం అంటే పైనుండి మొత్తాన్ని చూడగలడు కాబట్టి ఆ కార్నర్లో ఆయనకి గోపురాన్ని కూడా కట్టించాడు. తర్వాత కాపులకు దానిని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను. మనుషుడు ద్రాక్ష తోట నాటించాడు, తర్వాత దాని చుట్టూ కంచె వేయించాడు, ద్రాక్ష తొట్టి తొలిపించాడు, గోపురాన్ని కట్టించాడు. తర్వాత కాపులకు దానిని ఆ లీజుకు కూడా ఇచ్చాడు. ఇచ్చి ఆ మనిషి దేశాంతరం అంటే దేశం విడిచిపెట్టి మరొక దేశానికి వెళ్ళిపోయాడు. ఇంత కేర్ తీసుకొని ఏంటి ఆయన పర్పస్ ఏమై ఉంటుంది, ఆయన యొక్క ఉద్దేశం ఏమై ఉంటుంది చెప్పండి? దాని నుంచి ఫలాలను ఆశిస్తాడు, దాని నుంచి ప్రతిఫలాన్ని ఆశిస్తాడు. ఎప్పుడో ఇప్పుడు కాకపోతే అప్పుడు, అప్పుడు కాకపోతే ఎప్పుడు, ఎప్పుడో కొట్ట ఫలాన్ని ఆశిస్తాడు. ఆ టైం టు టైం మనం మన చేలను కూడా మనం లీజుకి ఇస్తాం, కౌలుకి ఇస్తాం. ఆ నలభై ఐదు బస్తాలు పండే చోట ఒక ఇరవై బస్తాలకో పదిహేను బస్తాలకో మనం కౌలుకి ఇస్తాం. ఆ పంట నూర్చే టయానికి వెళ్ళి మనం మన కౌలు ఆ బస్తాలు మనం ఇంటికి తెచ్చుకుంటాం. అదే ఆ రైతు దాని మీద ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు, యజమాని దాని గురించే ఎదురు చూస్తాడు సంవత్సరం అంతా. ఈ ఈ ఈ కాపు లేకపోతే ఇతను కౌలుకు తీసుకున్న వ్యక్తిది కాదు పొలం, దాని మీద ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా యజమాని చేసి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఫలాలను తీసుకోవాలని ఎంతో ఆతృతగా ఉంటే త్రీ టైమ్స్ మీరు, నేను చక్క చక్క చదువుతా, టైం లేదు కాబట్టి చూడండి కింద ఉంటుంది. ఆ పంటకాలం మందు ఆ కాపుల నుండి ద్రాక్ష తోట పండ్లలో తన భాగం తీసుకొని వచ్చుటకు కాపుల యొద్దకు అతడు ఒక దాసుని పంపగా వారు వాడిని పట్టుకొని కొట్టి వట్టి చేతులతో వాడిని పంపివేసిరి. ఎంత దుర్మార్గమైన మనుషులో వీళ్ళు. యజమాని దగ్గర నుంచి, రైతు దగ్గర నుంచి పొలాన్ని తీసుకొని వాళ్ళ తాలూకా ఎవరో ఒకళ్ళు వచ్చి మా యజమానుడు పంపించాడు, మా యజమానుడికి ఇవ్వాల్సిన కౌలు యజమానికి ఇవ్వండి అని అంటే వచ్చిన అంట కొట్టి ఒట్టి చేతులతో పంపించేశారు. ఓకే, తర్వాత మరలా అతడు మరి ఒక దాసుని వారి వద్దకు పంపగా వారు వాని తలకు గాయం చేసి అవమానం పరిచారు, ఆయన కూడా కొట్టేశారు. అతడు మరి ఒకరిని పంపగా వానిని చంపిరి. మొత్తం ముగ్గురిని పంపించాడు వరుసనే.
తన యజమానుని, దాసుని, మరి ఒకరిని కూడా పంపిస్తే అదే రీతిగా చేశారు. అంటే ఏమనుకున్నారు వీళ్ళు? ఇంతగా చక్కగా ఉంది పొలం, దీని మీద దిగుబడి బాగా వస్తుంది, ఇదంతా నాదే అని అనుకున్నారు. లేదు అని చెప్పి ఈ యజమాని చివరికి ఎవరిని పంపించినా కూడా ఇలా అవమానపరుస్తున్నారు, కొడుతున్నారు, చంపేస్తున్నారు. ఇలా కాకుండా నేను నా ప్రియకుమారుణ్ణే నేను ఈ లోక పంపిస్తాను, నేను అతని ద్వారా అయితే నాకు ఆ ఆ ఫలసాయం నాకు వస్తుంది అని చెప్పి అతన్ని పంపించారు. చూడండి, అతడు ఆ ఇంకను అతనికి ప్రియకుమారుడు ఒకడుండెను గనుక వారు తన కుమారుని సన్మానించెదరని తుదకు వారి వద్దకు అతన్ని పంపెను. అయితే ఆ కాపులు ఇతడు వారసుడు, ఇతన్ని చంపుదము రండి, అప్పుడు స్వాస్థ్యం మనదగునని తమలో తాము చెప్పుకొని అతన్ని పట్టుకొని రండి, ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి. కావున ద్రాక్ష తోట యజమానుడు ఏమి చేయును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి ఇతరులకు ఆ ద్రాక్ష తోటను ఇచ్చును కదా. వీళ్ళు ఏం చేశారంటే, ఎంత క్రూరమైన జన మనుషులంటే వీళ్ళు ఈ దానిని కౌలుకు తీసుకున్న వాళ్ళు, పొలం వాళ్ళది కాదు, ఇన్వెస్ట్మెంట్ వాళ్ళది కాదు, దాని మీద పెట్టిన పెట్టుబడి వాళ్ళది కాదు. వాళ్ళు చక్కగా పండించుకొని కౌలు డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి ఇచ్చి యజమానుడు వెళ్ళిపోతే, అతనికి పంపించాల్సింది పోయి అతను తాలూకా వచ్చిన వాళ్ళని ఒక్కొక్కరిని కొట్టి చంపి అవమానపరుస్తా ఉన్నారు. చివరికి కుమారుని పంపిస్తే ఆ కుమారుని చూసి వీళ్ళు ఏమనుకున్నారంటే, ఓ ఆ యజమానికి ఈడొక్కడే కుమారుడు కాబట్టి అసలు ఈయన్ని కూడా లేపేస్తే ఆ పొలం అంతా కూడా మందే అయిపోద్దని చెప్పి చాలా దుర్మార్గమైన ఆలోచన చేసి ఆ కుమారుని కూడా చంపేసి తోటకు బయట ఈడ్చి పారవేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవుడు కూడా ఈ లోకంలో ఒక ద్రాక్ష తోటను నాటించాడు. దాన్ని ద్రాక్ష తోటను నాటించి దాని చుట్టూ కంచె వేశాడు. దానికి కావలసిన ఎరువులు, దానికి కావలసిన ఎదగటానికి, ఒక వ్యక్తిని ఎదగటానికి, ఎన్నుకున్న వ్యక్తిని ఎదగటానికి కావలసిన ప్రతిదానిని సమకూర్చి యజమాని ఆ తన తనకు నిర్ణయించిన ఆ ప్రదేశానికి వెళ్ళాడు. ఈ మనుషులకు నిమిత్తము, ఈ మనుషుల నిమిత్తం ఫలాలను ఆశించి ఇంకా అనేక మంది శిష్యులను తయారు చేసి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అభివృద్ధి చెంది తన తన రాజ్యానికి వారసులుగా చేసుకోవాలని తండ్రి అయిన దేవుడు ఈ లోకంలో ద్రాక్ష చెట్లను నాటించాడు. చుట్టూ కంచె వేశాడు, ద్రాక్ష గోపురాన్ని కట్టించాడు, ద్రాక్ష తొట్టులు తొలిపించాడు. కావలసిన ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా చేయటం జరిగింది. చివరికి ప్రవక్తలను పంపించాడు. ప్రవక్తల మాటలు మనుషులు వినలేదు.
ఈ మనుషులు ఇశ్రాయేలీయుల జనాంగానికి సాదృశ్యంగా ఉన్నారు. ద్రాక్ష తోట యజమాని తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు. ఎంతో మంది ప్రవక్తలను పంపిస్తే వాళ్ళని కొట్టి అవమానపరిచారు. కొంతమంది ప్రవక్తలను చంపేశారు, రాళ్లతో కొట్టి చంపేశారు. లేదు, దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం చేద్దామని చెప్పి తన ప్రియకుమారుడైన క్రీస్తునే, అంటే తండ్రి దగ్గర నుంచి వచ్చిన క్రీస్తు అంటే ఖచ్చితంగా చేర్చుకుంటారు అని చెప్పి తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి రెండు వేల సంవత్సరాల క్రితం పంపిస్తే, అప్పుడున్న ఇశ్రాయేలీల ప్రజలలో ఉన్న ఒక దురుద్దేశం ఏంటంటే, తండ్రి యొద్ద నుంచి వచ్చిన క్రీస్తు అని ఆయన ప్రకటించిన రీతినే దానికి వాళ్ళు ఇశ్రాయేలీలు యూదులు అభ్యంతరపడ్డారు. లేదు, ఈయనను చంపివేద్దాం అని చెప్పి వాళ్ళలో వాళ్ళ ఆలోచన చేసి కుమారుడైన క్రీస్తును కూడా శ్రమలు పెట్టి సిలువ మ్రాను కప్పచెప్పి సిలువలో బలి అయ్యేంత వరకు కూడా ఇశ్రాయేలీల ప్రజలు విడిచిపెట్టలేదు. ఇక తండ్రి అయిన దేవునికి కోపం, నేను ఎంతమందిని పంపించినా వీళ్ళు ఇదే పని చేస్తా ఉన్నారు, వీళ్ళని బ్రతకటానికి కావలసిన ప్రతిదానిని సౌకర్యాన్ని నేను ఏర్పాటు చేస్తే నాకు కావలసిన ఫలాలు ఫలించకుండా, నాకు అనుకూలమైన జీవితం జీవించకుండా ఈ ప్రజలు ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నారు. నా కుమారుడైన క్రీస్తును కూడా ఈ లోకానికి పంపిస్తే అతను కూడా కొట్టి చంపివేశారు. లేదు, ఇక వీళ్ళ మీద నేను ఉగ్రత కుమ్మరించాలి, వీళ్ళకి నేను సరి అయిన తీర్పు తీర్చాలి అని చెప్పి తండ్రి అయిన దేవుడు రెడీగా ఉన్నాడు. ఒక రోజున తన కుమారుడైన క్రీస్తు, చనిపోయిన యేసుక్రీస్తు ప్రభు వారు మహిమ దేహాన్ని ధరించి తండ్రి యొద్దకు వెళ్ళిన యేసుక్రీస్తు ప్రభు మరలా రెండవ రాకడలో మధ్యాకాశానికి రాబోతా ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని మహిమ దేహం ధరించి మధ్యాకాశానికి తీసుకువెళ్ళి అక్కడ వీళ్ళు ఫలించిన ఫలాలను బట్టి బహుమతులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ తర్వాత చివరి తీర్పులో, ధవళ సింహాసనం తీర్పులో ఆయన కూర్చొని గొల్లవాడు గొర్రెలలో నుంచి మేకలను ఏ రీతిగా వేరు చేస్తాడో ఆ రీతిగా రక్షించబడిన వాళ్ళని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని, ఆయన యందు నమ్ముకున్న వారిని తండ్రి చేత ఆశీర్వదించబడిన వాళ్ళుగా వాళ్ళ కొరకు సిద్ధపరిచిన నిత్య జీవానికి, నిత్య లోకానికి వాళ్ళని తీసుకువెళ్తారు. ఎవరైతే ఫలాలు ఫలించకుండా, ఆయన కుమారుడైన క్రీస్తునందు విశ్వాసం ఉంచకుండా ఈ లోకమనే భోగ భోగ్యాలతో పాపముతో కొట్టుమిట్టాడుతా ఉన్నారో వాళ్ళందరికీ సరి అయిన ముగింపు తీర్పు ఒక దినం జరగబోతా ఉంది. ఆ రోజున వాళ్ళనందరినీ నిత్య జీవంలోకి ప్రవేశింపజేసి ఎవరైతే ఆయన ఎన్నికలో లేరో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచలేదో వాళ్ళందరికీ శాశ్వతమైన ఒక అగ్నిగుండాన్ని సిద్ధం చేశాడు పాతాళ లోకంలో. వాళ్ళందరూ కూడా తీసుకువెళ్ళి అగ్నిగుండంలో, అగ్ని ఆరదు, పురుగు చావదు, ఎప్పటికీ కూడా వాళ్ళు చనిపోతూ కాలిపోతూనే ఉంటారు. చనిపోరు, కానీ కాలిపోతూ కాలిపోతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవుడు ఎంతో ప్రేమతో మన కొరకు సత్య సువార్తను, ఈ సువార్త సకల ప్రజల కోసం, సకల మానవాళి కోసం రక్షణ సువార్త, ఈ ప్రేమ సువార్త, ఈ గ్రేస్ గాస్పల్ మీ కొరకు అందుబాటులోకి ఉంది. ఆయన ఎంతో కేర్ తీసుకుంటున్నాడు మీ పట్ల. మిమ్మల్ని ఎన్నుకున్నాడు దేవుడు. మీ కొరకు ఆయన ద్రాక్ష తోటను నాటించి మీ మీద ఎంతో ఇన్వెస్ట్ చేశాడు. మిమ్మల్ని శిష్యులుగా చేసుకొని మీ కొరకు ఎంతో వ్యయ వ్యయం చేశాడు మీకోసం. ఆ వ్యయం ఏంటో తెలుసా? తన కుమారుడైన క్రీస్తు శిలువలో కార్చిన రక్తం. ఆ రక్తం నీ కొరకు నా కొరకు చిందించబడింది. దీనిని మీరు అశ్రద్ధ చేయొద్దు ప్రియమైన దేవుని బిడ్డ. దేవుని కనుక మీరు అశ్రద్ధ చేస్తే రాబోయే ఉగ్రతలో నుంచి మీరు తప్పించుకోలేరు. ఇశ్రాయేలీలకు పట్టిన గతి ఏంటో తెలుసా? ఆ రోజున ప్రవక్తలను చంపి, ప్రవక్తల మీద రాళ్ళు వేసి, ప్రవక్తలను అవమానపరిచిన వాళ్ళందరికీ దేవుడిచ్చిన శిక్ష ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలు మొట్టమొదటి శతాబ్దంలో కొన్ని లక్షల మందిని, నీరో చక్రవర్తి కాలంలో కొన్ని లక్షల మందిని గ్యాస్ ఛాంబర్స్ లో పెట్టి చంపేశారు. కరువు వచ్చింది, విపరీతమైన కరువు. ఆ కరువుకి ఆ కరువుకి తన ఊళ్ళు వదిలిపెట్టేసి, తన పెద్ద పెద్ద బిల్డింగ్లు విడిచిపెట్టేసి ఒక్కొక్కరు అస్సూరి చెరలోకి, ఒక్కొక్కరు బబులోని చెరలోకి వెళ్ళిపోయి చాలా ఘోరాతి ఘోరమైన శిక్షలు వాళ్ళు అనుభవించారు. దేవుని ప్రియమైన దేవుని బిడ్డలారా, యజమాని మీ కొరకు ప్రేమతో ఈ సత్య సువార్తను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రకటిస్తా ఉన్నారు. ఇక్కడ మీరందరూ మారు మనసు పొంది ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళైతే ప్రైజ్ లార్డ్. ఒకవేళ ఆయన మాటలు వింటూ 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 ఉంటే నీ బ్రతుకు, నీ జీవితం కనుక మారకపోతే యజమాని నీ మీద ఉగ్రతను, ఉగ్రత పాత్రను కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మధ్యాకాశానికి వచ్చే లోపు, ఆయనను గనక నువ్వు చనిపోయే లోపు సొంత రక్షకుడిగా నీ హృదయంలోకి చేర్చుకోకపోతే ఆ ఉగ్రత పాలవుతావు. దేవుడు నోట నుండి వచ్చి ఉమ్మి వేస్తే నీ బ్రతుకు ఎక్కడికి వెళ్తుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజున కాన్షియస్, మన అంతరాత్మ, మన మనస్సు అర్థం అవుతుంది, గ్రహించగలుగుతున్నాం. ఒకవేళ నిజంగా మెంటల్ వచ్చి పిచ్చోళ్ళకైతే అర్థం కాదు ఇది. ఇక్కడ ఎవరైనా పిచ్చోళ్ళు ఉన్నారా? చాలా మంది ఎవరు లేరు, అందరూ కాన్షియస్. మీ మనసు పనిచేస్తా ఉంది, అంతరాత్మ పనిచేస్తా ఉంది, సువార్త వింటా ఉన్నారు. కొన్ని లక్షల ప్రసంగాలు విని ఉంటారు మీరు, లక్షలే. ఈ మేమన్నా మేము చెప్పేది మేము వింటాం, ఇంకోళ్ళు చెప్పేది మేము వినం. బోధకులు ఎక్కువ శాతం. మీరైతే ప్రతి ఒక్కటి వింటూ ఉంటారు. కానీ బతుకు మారకపోతే, జీవితాన్ని దేవుడికి సమర్పించకపోతే, ఆయన అడిగేది పెద్ద నీ ఆస్తులు బిల్డింగ్లేం కాదు, నీ హృదయాన్ని దేవునికి ఇవ్వు, ఆయన యందు విశ్వాసం ఉంచు, యేసును సొంత రక్షకుడిగా నీ హృదయంలోకి ఆహ్వానించు. దేవుడు నీ హృదయంలోకి వచ్చి నిన్ను ఏలాలని, నిన్ను పరిపాలించాలని, నీ ద్వారా ఫలభరితమైన జీవితాన్ని అనుభవించటానికి దేవుడు నీ హృదయంలోకి వచ్చి నిన్ను పరిపాలించాలని చూస్తా ఉన్నాడు. నీ హృదయంలో ఆయనకి ఎంత ప్లేస్ గనక ఉంటే ప్రార్థన చేయండి, నీ హృదయంలోకి వచ్చి ఆయన నివాసం చేసి నిన్ను నిత్య రాజ్య వారసుడిగా చేయాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించును గాక.